అందరికీ నమస్కారం. దుర్గాదేవి ఇష్టమైతే తప్పకుండా ఒక లైక్ చేసుకోండి. మేషరాశి వారి సంపూర్ణ జాతకం మా ఛానల్లో చెప్పడం జరగబోతోంది. ఇది శాస్త్రాలని, నక్షత్రాలని, గడియల్ని బట్టి మేషరాశి వారి జీవిత జాతకం ఎలా ఉంటుందన్నది సంపూర్ణంగా డెడికేట్ చేసి చెప్పబోతున్నది. ఉద్యోగ విషయాల్లో ఈ రాశివారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారి జీవితంలో ఎన్నో ఆశలు, కోరికలతో తాము చేయాలనుకున్న పని చేయకుండా ఉద్యోగాల్లో వారు చేస్తూ కుటుంబ పరిస్థితుల కోసం వారు ఇష్టం లేని ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఈ రాశిలో ఎక్కువగా ఆడవారు కానీ మగవారు కానీ చేసే ఉద్యోగంలో తృప్తి, సంతోషం లేకుండా జీవిస్తూ ఉంటారు. వ్యాపారాల విషయాలకు వస్తే వ్యాపారాల్లో కూడా సంపాదన అనేది కొద్ది కొద్దిగా మాత్రమే ఉంటుంది. 100లో 20 మందికి మాత్రం బాగా కలిసి వస్తుంది. మిగతా 80 మంది తమ జీవితాన్ని గడుపుకోవడానికి, రెంట్లు కట్టుకోవడానికి, తమ వ్యాపారాలు చూసుకోవడానికే సరిపోతూ ఉంటుంది. పెళ్లి విషయంలో చూస్తే ఈ రాశి వారికి పెళ్ళిళ్ళు కొంతమందికి జరగడం చాలా ఆలస్యంగా ఈ మధ్యకాలంలో జరుగుతుంది. పెళ్ళిళ్ళు జరిగినటువంటి వాళ్ళు కూడా సంతోషంగా లేకపోవడం అన్నది చాలా బాధాకరం. మూడోది, సంతాన విషయంలో కూడా పిల్లలు పుట్టడం, తమ పోషణకై చాలా ఇబ్బందులు పడడం కూడా ఈ రాశివారు జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశివారు ప్రేమ విషయంలో విపరీతంగా దెబ్బతింటూ ఉన్నారు. ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోవడం, మోసం చేయడం, ఇతరుల వివాహాలు చేసుకోవడం లాంటివి ఈ రాశికి ఎక్కువగా జరుగుతున్నాయి. ఆర్థిక కష్టాలు, కుటుంబ పోషణ కోసం అప్పులు పాలవుతూ, అప్పులు చేస్తూ చాలా రకాలుగా ఈ రాశివారు అప్పులు పాలవుతూ ఉన్నారు. వీటన్నిటి నుంచి ఈ రాశివారు బయటికి వస్తారా, కష్టాల నుంచి బయటపడతారా అన్నది తెలుసుకుందాం. ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువ, ఆత్మవిశ్వాసం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆంజనేయ స్వామి తన బలం మర్చిపోయినట్టుగానే ఈ రాశివారు కూడా తమ శక్తి ఏంటో మర్చిపోయి జీవిస్తూ ఉంటారు. ఈ రాశివారు ఒక్కసారి కనుక ఏకాగ్రత పెట్టినట్లయితే కనుక పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి నేను చెప్పేది ఏంటి అంటే నమ్మకం అనేది చాలా ప్రధానం. మన మీద మనకి నమ్మకం ఉంటే సప్త సముద్రాలు దాటైనా సరే ఏదైనా సాధిస్తాం. మీకు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా ఎలాంటి జ్యోతిష్య సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇలాగ మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎన్నో దుక్కులు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన చివరిసారిగా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. 3 రోజుల్లో పరిష్కారం చేయబడును.